దేవుని యొక్క ప్రామిస్ మనం ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో కీర్తన పదిహే పదిహేను వచనంలో, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చి ఉత్సాహ సునాదం వినపడును, యెహోవా దక్షిణ హస్తం సాహస కార్యములు చేయును. ఇప్పుడు మనకి దేవాది దేవుడు ఆయన సాహస కార్యములు చేస్తానని ప్రామిస్ చేస్తున్నాడు. సాహస కార్యములు అంటే మనుషులు వల్ల కానిది, మాన ఏ మానవుడి వలన కానిది సాహస కార్యం అంటే దేవుడే సాహసిస్తాడని చెప్తున్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన మన పట్ల గొప్ప కార్యాలు చేస్తారంటున్నాడు. ఎప్పుడు అంటే నీతిమంతుల గుడారంలో రక్షణ సునాదము చేసుకోవాలంటే ప్రతిరోజు కూడా మై బైబిల్లో పౌలు గారు ఏమంటారంటే, మనము సంతోషంగా ఉన్నప్పుడు పాటలు పాడండి, దేవుని పాటలు, దుఃఖంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయండి అంటాడు. మనకిచ్చిన సూత్రాలు. కాబట్టి మనం సంతోషంగా చక్కగా ఉన్నప్పుడు మనం ఎంతగానో దేవుని పాటలు పాడుకుంటూ ఉండాలి. నీతిమంతుల గుడారం, మన నిజంగా మన ఇల్లు నీతిమంతుల ఇల్లు అయితే ఖచ్చితంగా అందరూ కలిసి పాటలు, యేసుప్రభు వారి పాటలు పాడుకుంటా ఉంటారు. కాబట్టి అలా పాటలు పాడుకుంటే కనుక ఏ దేవుని యొక్క సాహస కార్యములు మనందరి జీవితాల్లో జరుగుతాయని మాట్లాడుతున్నాడు. ఈ ఈ రోజంతా కూడా దేవుని యొక్క కృపకి మీరు అప్పగించుకోవాలని కోరుకుంటూ ఆయన సాహస కార్యములు మనకే, మన పిల్లలకే, జనరేషన్స్ జనరేషన్ అంటే తరము వెంబడి తరము ఆయన సాహస కార్యాలు మన కుటుంబాల్లో కావాలి. ఎందుకంటే దుష్టుడి నుండి కాపాడటం అంటే మనిషి వల్ల కాంది. ఆయన సాహసం, ఆయన దక్షిణ హస్తం మనకి తోడుగా ఉంటుందని దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు. కాబట్టి ఎక్కువగా పాటలు పాడుకుని, జైల్లో పౌలు గారు ఉన్నాడు, ఆయనకి ఎంత శ్రమ వచ్చినా కాళ్ళకి చేతికి బండ్లకేసి బిగించినప్పుడు కూడా ఆయన పాటలు పాడుకున్నప్పుడు దే చెరసాల పునాదులు బద్దలై దేవుని దూతలు అతన్ని రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. అది సాహస కార్యము. కాబట్టి ఎలాంటి అడ్డుబండలు నీకున్నా, చెరసాల లాంటి అడ్డుబండలు మనకున్నా, దేవుని యొక్క పాటలు పాడుకుంటూ కష్టాల్లో నిందల్లో పాటలు పాడుకుంటున్నప్పుడు ఆయన అడ్డుబండలు బద్దలు కొట్టుకుంటూ నీ దగ్గరకు వచ్చి నిన్ను కాపాడుతాడు. ఈ దినమందు నీకున్న ఈ ప్రతి అడ్డుబండని దేవుడు తొలగించాలని కోరుకుంటూ దేవుని సేవకుడికి ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.